రాయదుర్గం పట్టణంలో ప్రసిద్ధి చెందిన శ్రీ సంతాన వేణుగోపాలస్వామి ఆలయంలో కార్తీక లక్ష దీపోత్సవం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. బుధవారం కార్తీక దీపోత్సవం సందర్భంగా ఆలయంలో మూల విరాట్కు ఉదయాన్నే అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. విశేష అలంకరణ చేసి భక్తులకు దర్శనం కల్పించారు. బుధవారం రాత్రి వందలాది మంది భక్తజన సందోహం మధ్య జ్వాలా తోరణం వెలిగించారు. అలాగే రాయదుర్గం కొండపై కూడా జ్వాలా జ్యోతిని వెలిగించారు. వందలాది మంది భక్తులు, మహిళలు లక్ష దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. కార్యక్రమంలో పలువురు యాదవ సంఘం నాయకులు పాల్గొన్నారు.
గోవిందా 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 గోవిందా. గట్టికి చెప్పండి అమ్మా రొద్దా.
రాజానదాసంగామేమహి స్వస్తయానందార్క్షమరిష్టనేమిం మహద్భూతం వాయసం దేవతానా అసురత్నమింద్రసకం సమక్షో బృహద్యశో హరిద్రా కుంకుమచూర్ణ సర్వసౌభాగ్యద్రవ్యాణి. కేశవనారాయణ మాధవ గోవిందాయ నమః.
ఎస్. నేను, డాడీ.
తాత
జస్ట్ ఇప్పుడే.
వీడియో తీసారమ్మా. క్లారిటీ లేదు.
ఒకసారి రావాల్సి సైడ్ నుంచి వచ్చేసి.
ఇవతల ఇవతల.
ఎనికి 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 రా, వచ్చేసి డబ్బా కానుకైంది చూడు, మధ్యలోకి ఇక్కడ అది
ఉండి ఉండి, దాన్ని తడుకోద్దు రాజేశా, తడుకోద్దు.
లేదు, డబ్బా అంటుకుంటుంది.
ఉండి ఉండి ఉండి, అదే కాలకం పోయిస్తుంది. ఉండి దాన్ని ఏం తడుకోద్దు. వాడి చల్లగా అయిపోయింది. ఇంత కష్టపడి పొద్దు పుట్టే వరకు నాకు మారం కొడితే వాళ్ళు చెప్పాలి.
పో.
సినిమా దాకా వచ్చే పోయింది.
అది కనపడదు.
ఆ ప్రసాదం తీసుకుని పిల్లోనికి అరటి పండు ఇచ్చి నువ్వు ఒకటి తిన.
సైట్లు చూసాయి, సైట్లు చూసాయి.
చిన్న పిల్లోడికే ఇవ్వాల్సింది.
నెక్స్ట్ నా కొడుకు నెక్స్ట్ టైం లైటర్ పంపించాలి అగ్గిపెట్టెల కన్నా.
ఇక్కడ చూపా. లైట్ వేసాను. ఏ పెద్ద పెద్ద.
కనపడలేదు.
నిలుచుకో నువ్వు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.